రామగుండం నగరంలోని అభివృద్ధి పనులు చురుగ్గా సాగుతున్నాయని రామగుండం నగర మేయర్ పక్కి అనిల్ కుమార్ అన్నారు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం పాలక వర్గం 15వ సర్వసభ్య సమావేశం జరిగింది ఈ సందర్భంగా మేయర్ మాట్లాడారు ఈ రోజు గురించి అంశాలు ఆ తర్వాత రోడ్డు ఆక్రమణ విషయాల గురించి అంశాలు అన్ని అంశాలు నార్మల్ రొటీన్ అంశాలతో పాటు అభివృద్ధి టీవీఎఫ్ఐడిసి నిధులు కానివ్వండి అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి అనేది దాంట్లో జరిగింది చర్చ జరిగింది దాదాపు అందరికీ ఎవరికీ ఇబ్బంది లేకుండా మొట్టమొదట కార్పొరేటర్స్ కానివ్వండి కార్పొరేటర్స్ ఆర్ఎస్సిఎల్ సంబంధించి విషవాయువు బయటకు వస్తుందని చెప్పేసి ముఖ్యంగా ఆ అంశం పైన లేవనెత్తి లేవనెత్తిన సందర్భంగా కొద్దిగా సీ అంతరాయం కనుక ఒక పదిహేను నిమిషాలు సభ వాయిదా వేయడం జరిగింది ఆర్ఎస్సిఎల్ గురించి విషవాయుల గురించి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మకాన్ సింగ్ రాజశాఖర్ గారు ఇమ్మీడేట్గా అదే రోజు ఆదేశాల మేరకు నేను కమిషనర్ గారు డైరెక్ట్గా ఆర్ఎఫ్సీఎల్కి వెళ్ళి ఆర్ఎఫ్సీఎల్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఆర్ఎఫ్సీలు అక్కడ ఎక్కడైతే విషయవాయులు వస్తున్నా అక్కడ ప్రజలతో మాట్లాడి ఆ కార్యక్రమంలో ప్రజలతో మాట్లాడి అక్కడ ఇమ్మీడియట్గా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాము అలాగే ఆర్ఎఫ్సీఎల్ నుంచి వచ్చే విషయవాయువులకు సంబంధించి ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బందులు ఏవైతే అవుతున్నాయో దాని మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తీసుకోబడతాయి ఎమ్మెల్యే గారు కూడా మకాన్స్రాజ్ ఠాకర్ కూడా క్లియర్గా చెప్పినారు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరిగిన ఆర్ఎఫ్సిఎల్ నుంచి వాళ్ళ మీద కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఆల్రెడీ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు అదే రోజు నైట్ చెప్పారు అదే రోజు నైటే నేను కమిషనర్ గారు కూడా ఆర్ఎఫ్సీఎల్ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది ప్రధానంగా జీతాలకు సంబంధించిన జీతాలకు సంబంధించి జీతాలు అవన్నీ రొటీన్ అంశాలు వాళ్ళ జీతాలు కాదు జీతాల విషయం ఎవరు కార్పొరేట్లు అబ్జెక్షన్ చెప్పట్లేదు కానీ ఏదైతే సొసైటీ ఉందో దానికి ఎలక్షన్స్ జరగట్లేదు కాబట్టి ఆ సొసైటీకి ఎలక్షన్స్ జరగాలనేది వాళ్ళ ఉద్దేశం మూడు సంవత్సరాలు జరగలేదు కాబట్టి దానికి ఇన్ఛార్జ్ కమిషనర్ ఆ తర్వాత అడిషనల్ కలెక్టర్ కాబట్టి ఖచ్చితంగా దానికి ఎలక్షన్స్ జరిపించమని చెప్పినామే ఎలక్షన్ జరిపిస్తాం